జై శ్రీరామ్. నేను మీ Dilip, Daring Star YouTube channel. Akhanda two movie review. అన్ని సినిమాల్లాగే ఈ సినిమాకి కూడా సోది కొట్టకుండా, సొల్లు కొట్టకుండా, కట్టే కొట్టే తెచ్చే రేంజ్లో బాగుందా బాలేదా, చూడొచ్చా చూడకూడదా, మీ టికెట్కి ఇది వర్తబుల్లా కాదా, ఇది మాత్రమే చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమా బాగుందా లేదా అంటే మాత్రం సినిమా బాగుంది. మరి మీరు చూడొచ్చా, ఇక్కడ నా రివ్యూ చూసే మీరు చూడొచ్చా అని అని అడిగితే, ఈ సినిమా తీసింది మూడు వర్గాల ప్రేక్షకుల కోసం. ఒక వర్గం ఎవరంటే సనాతన ధర్మాన్ని ఇష్టపడే వాళ్ళు, సనాతన ధర్మానికి ఎలివేషన్స్ కావాలనుకునే వాళ్ళు. రెండో వర్గం ఎవరంటే బాలకృష్ణ బోయపాటి సినిమాల కాంబోని ఇష్టపడేవాళ్ళు. మూడోది బోయ బోయపాటి కైండ్ ఆఫ్ సినిమాలు మాత్రమే చూసేవాళ్ళు, మాస్ అండ్ ఫైట్ ఎలివేషన్లు చూసేవాళ్ళు, దాన్ని ఇష్టపడేవాళ్ళు. ఈ మూడు వర్గాల ప్రేక్షకుల కోసమే ఈ సినిమా తీశారు. మిగతా వర్గాలు ఎవరైతే మంచి స్టోరీ కావాలి, మంచి కంటెంట్ కావాలి, మంచి క్రిస్పీ స్క్రీన్ ప్లే కావాలని కోరుకుంటారో మీకోసమైతే ఈ సినిమా కాదు. మిమ్మల్ని చూడొద్దని కానీ చూడమని కానీ నేను చెప్పను, కానీ మీకోసమైతే కాదు. మీరు అనుకుంటే కావాలనుకుంటే చూడొచ్చు వెళ్ళి. సనాతన ధర్మం మీద మంచి ఎలివేషన్స్ ఉంటాయి, మంచి క్లాసులు ఉంటాయి, అన్నీ ఉంటాయి, మంచి ఫైటింగ్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ మీకు కేవలం మీరు ఆ సబ్జెక్ట్ని ఇష్టపడే వాళ్ళైతే ఈ సబ్జెక్ట్కి మీకు సరిపోదు. కానీ మీరు చూడాలనుకుంటే చూడండి, నేనేమనుకోను. నేనైతే ఈ సినిమాకి రేటింగ్ ఎంత ఇస్తానంటే ఐదుకి టూ పాయింట్ ఫైవ్ ఇస్తాను. మీరు చూసుంటే మీకు ఎలా అనిపించిందో, మీ రేటింగ్ ఏంటో, మీ రివ్యూ ఏంటో కింద కామెంట్ చేసి చెప్పండి. మీ అభిప్రాయం నేను తెలుసుకుంటాను.